ప్రైజ్ ది లార్డ్. సెప్టెంబర్ 22వ తేదీ
2025 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం
పరిశుద్ధ బైబిల్ గ్రంథములో వ్రాయబడిన విధముగా కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 50వ వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
ఈరోజు నేరుగా దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నది. ఆయన ఇచ్చే వాక్యం కోసం, వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మనకు ఈ వాక్య వాగ్దానం ప్రతిబింబిస్తుంది. అందుకే ప్రవక్త నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో నాకు నెమ్మది కలిగించుచున్నది అంటున్నాడు. అవును, నిజమే కదా. బాధల్లో, కష్టములలో, శ్రమలలో, ఆపదలలో, ఒంటరితనములలో, ఆర్థిక సమస్యలలో, కుటుంబ కలహాలలో, పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం, అనారోగ్యములలో, ప్రార్థన నెరవేర్పు లేనప్పుడు, శత్రువు బాధిస్తున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, ఇతర దేశాలలో పరవాసిగా ఉన్నప్పుడు, మరణశాయపై ఉన్నప్పుడు, సైతాను శోధనలో ఉన్నప్పుడు, ఇలా రకరకాలుగా మనము ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడితే ఆ బాధల్లో ఎంతో నెమ్మది కలిగి మనస్సు కుదుట పడుతుంది, విశ్వాసం బలపడుతుంది. కనుక ఈరోజు వాక్యము అదే ప్రతిబింబిస్తుంది. బైబిల్లో దేవుడిచ్చే వాగ్దానాలు ఒకటే కాదు, జీవితం బాగుపడే ఎన్నో వాక్యములను భక్తుల, ప్రవక్తల, సామాన్యుల జీవితములతో పాటు సృష్టికర్త అయిన దేవుడు భూమి ఆకాశములను సృజించిన సందర్భం మొదలు కుమారుడైన యేసుక్రీస్తు జననం, బోధలు, స్వస్థతలు, సిలువలో మరణంపై విజయం, పరలోక ఆరోహణం, పరిశుద్ధాత్మ శక్తి, ఆదరణ, పత్రికలు, ఇలా ఎందరో బోధకులు, ప్రవక్తలు రాసినవి ఈ గ్రంథంలో ఉన్నవి. రాకడ గుర్తులు ఎన్నో ఉన్నవి. కావున ప్రతిరోజు బైబిల్ చదివితే ఎన్నో శక్తివంతమైన వాగ్దానాలు, ఆ వాగ్దానం ద్వారా దీవెనలు మనకు కలుగుతాయి, దొరుకుతాయి.
ప్రార్థన. ప్రాణనాథుడైన క్రీస్తు ప్రభువా, మలినమైపోయిన మా జీవితాలను నీ రక్తంలో కడిగి పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి ప్రశస్త వస్త్రములు ధరింపచేయుచున్న నీ కృపలకే వందనములు చెల్లించుచున్నాము. పాతగిల్లిపోయిన మమ్మను, దుమ్మి ధూళి ఆవరించిన మా జీవితములను పాపముల నుండి, వ్యాధుల నుండి, శాపముల నుండి విడుదల దయచేసి మీ రక్త మాంసంలో పాలు భాగస్తులుగా చేసి నీ యందు భయభక్తులు గల వారిగా మాపై కురిపించుచున్న నీ చల్లని కృపలకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. అట్టి ధన్యతా స్థితి నుంచి పడిపోయే వారంగా కాక నిలుపుకొని నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల భాగ్యములను దయచేయుము. నీవు ధరింపచేయుచున్న ప్రశస్త వస్త్రములను మా నిశ్చలమైన విశ్వాసంతో కాపాడుకుంటూ నీ సన్నిధిలో కొనసాగాలని గొప్ప స్థితిని అనుగ్రహించుము.
ఈ రోజు ఎవరైతే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే నీవిచ్చిన మేలుతో ఆనంద విజయోత్సాహములుగా జరుపుకుంటున్నారో వారందరినీ నీ రెక్కల చాటున మరుగుపరిచి నూరంతలుగా దీవించుము. నీ బిడ్డలు చేయుచున్న చెప్పుచున్న ప్రతి అంశం నీ సన్నిధికి చేరినది గనుక వారి అంశంలన్నీ నూరంతలుగా ఫలింపచేయుము. ఏ అంశమైతే విడిచితమో మరచితమో అవన్నీ ఎరిగిన దేవుడు నీవే గనుక నెరవేర్చి సాక్షులుగా నిలపమని ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క అంతరంగంలో ఉన్న వారి మనోభీష్టం ఆలకించి నీ ఆశీర్వాదములను కుమ్మరించి వర్ధిల్ల చేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.